హాయ్ అండి, ఈరోజు మన టాపిక్ ఏంటంటే వెల్లుల్లి పచ్చడి అనమాట అండి. ఇది రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకునండి, అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకునండి. ఆ ముక్కలో ఒక ఉల్లిపాయ ఎంత పడుతుందండి, ఒక ఉల్లిపాయ వేసి బాగా వేపుకోండి. ఇదిగోండి, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి రేక ఒలిచేసిన వెల్లుల్లి అండి, ఇవి ఒక కప్పు అండి. కప్పు వెల్లుల్లి రేకలు ఉల్లిపాయలో వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఎండుమిర్చి అండి, మీకు కారం ఇంకా కావాలితే ఇంకా పెంచుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చింతపండు అండి, చింతపండు కూడా వేడి మీద ఉండగానే వేసుకోండి, అందులో మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ ఇవన్నీ కలిపి ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులోనే రాళ్ళు ఉప్పు వేసి బరకగా ఆడుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకుని అందులో మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా వీటెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. అందులో కొద్దిగా ఇంగు వేసుకోండి. తర్వాత దంచిన వెల్లుల్లిపాయలండి, ఒక నాలుగు వెల్లుల్లి రేకలు చితక్కొట్టుకునండి, అందులో వేసుకోండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, రెండు ఎండుమిర్చి ముక్కలండి. ఇప్పుడు శనగపప్పు కూడా వేసి శనగపప్పు మగ్గే వరకు వేపుకోండి. శనగపప్పు మగ్గిన తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ అండి, బరకగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోండి. మీకు రైస్లోకి అయితే బరకగా తీసుకోండి, లేదంటే చట్నీల్లోకి అయితే కొంచెం పలచగా తీసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయిందండి వెల్లుల్లి పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please support me my channel, please subscribe my channel. Thank you for watching.